వేసేయి, నువ్వు వేసేయి.
ఏటంకుల్ ఈ మధ్య కనిపించడం మానేశారు?
ఒరే మనకెందుకురా?
నువ్వు ఉండరా.
జనాలు మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అందుకే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పడానికి గడప గడపకి వెళ్ళి వస్తున్నాను.
<laughs> దాని గురించి అందరి గడపలకి ఎందుకు అంకుల్, మన సబ్స్క్రిప్షన్ గడపలో నుంచి అని చెప్తే సరిపోద్ది కదా.
మరి ఎన్ని రోజుల నుంచి మీరు అందరూ చెప్తున్న 5 మిలియన్ ఎందుకు రావట్లేదు?
నిజమేరా బల్లి, వ్యూస్ వస్తున్నాయి, లైక్లు వస్తున్నాయి, కామెంట్లు వస్తున్నాయి, సబ్స్క్రైబర్లు మాత్రం రావట్లేదు.
అవునరా, మన సబ్స్క్రిప్షన్ నోట్తో పాటు సబ్స్క్రైబ్ బటన్ కూడా స్కిప్ చేసేస్తున్నట్టున్నారు.
ఏసేయి, ఇద్దరు గుంటలు వేసేయి.
మమ్మల్ని కాదు అంకుల్, సబ్స్క్రిప్షన్ బటన్ వేసిమని చెప్పండి.
నొక్కేయి, నువ్వు నొక్కేయి, సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కేయి.
సబ్స్క్రిప్షన్తో పాటు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
మీ చుట్టాలకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి షేర్ చేయండి.
మీరు ముందు వీడియో స్టార్ట్ చేయండి రా.
ఇదిగోండి, మిల్లుకి సెలవు వచ్చిందని తీరిగ్గా ఇంట్లో కూర్చోకుండా ఇంట్లో ఏం జరుగుతుందో కాస్త పట్టించుకోండి.
ఇప్పుడు ఇంటికేమైందే?
ఇంటికేం అవ్వలేదు, ఇంట్లో వంటకే సరుకులు అయిపోయాయి.
ఆ మొక్కేదో తిన్నగా ఆడవచ్చు కదా. అవునులే, నువ్వు నీ కొడుకు ఎప్పుడు తిన్నగా మాట్లాడారని.
తిన్నగా అడిగితే మీరెప్పుడు ఏ పనికి సాయం చేశారో అది చెప్పండి. మీకు ఇలా అద్దదిడ్డంగా చెప్తేనే కొన్ని పనులు తొందరగా తెమలదు. ఇంక ఇక చిన్నగా చెప్తే ఇంకా పని అయినట్టే.
అలా నసే బాబు, తెస్తాన్లే, ఆ లిస్ట్ ఇలాగివ్వు.
కోమలి.
ఏంటి మధు?
కోమలి.
చెప్పు మధు.
అంటే కోమలి.
ఏంట్రా?
రానా?
రావద్దు. ఏంట్రా అన్నాను.
అంత మాట అన్నవేటి కోమలి?
మరేంటో చెప్పకుండా సాగదీస్తున్నావు?
ఏం లేదు కోమలి, నిన్న నైట్ నువ్వు నా కల్లోకి వచ్చావు.
రోజు నీ కల్లోకి రావడానికి నాకు ఇంకేం పని లేదనుకుంటున్నావా? ఎప్పుడు చూడు అలా కల్లోకి వచ్చా కల్లోకి వచ్చా అని అంటావు. అసలు రోజుకి ఎంతసేపు పడుకుంటావు నువ్వు? అసలు నువ్వు బుక్ వైపు చూసి ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది Madhu?
Hey, what are you talking Komali? నిన్న మహేష్ గారు నేను స్వాతి బుక్లో మధ్య పేజ్ ఓపెన్ చేసుకుని మధ్యాహ్నం వరకు కూర్చున్నా. ఎంత ఇంట్రెస్టింగ్ ఉందో తెలుసా స్టోరీ. నెక్స్ట్ వీక్ కోసం ఎగర్లీ వెయిటింగ్.
నేనంటుంది స్వాతి బుక్కుల గురించి కాదు, నీ డిగ్రీ బుక్కుల గురించి.
ఎగ్జామ్ రేపే అన్న ముందు రోజు వరకు బుక్ తీయం. అలాంటిది కాలేజీ స్టార్ట్ అవ్వకుండా ఎవడైనా బుక్స్ చదువుతాడు కోమలే? కామెడీ కాకపోతే. ఇంటర్ కాలేజ్ అప్పటి నుంచి చూస్తున్నావు, నా గురించి తెలీదా నీకు?
తెలుసు, అందుకే అడుగుతున్నాను. నువ్వు ఇలాగే ఏడిస్తే నువ్వు కాదు, నేనే నిన్ను పోషించాలి.
ఎందుకు కోమలి, నిన్ను పెళ్లి చేసుకుంటానే మీ నాన్న బోల్డ్ అంత కట్నం ఇస్తాడు. ఆ కట్నంతో విశాఖపట్నంలో ఒక ఇల్లు కొనేద్దాం, సార్కి ఇచ్చిన సామాన్లతో ఆ ఇల్లు అంతా నింపేద్దాం. నేను ఎలాగో తర్వాత హీరో అయిపోతాను కాబట్టి నా డేట్లు గట్టా చూసుకోవడానికి నిన్ను మేనేజర్ కింద అపాయింట్ చేసుకుంటానులే.
నీకు చిన్నప్పుడు ఎప్పుడైనా తలకి దెబ్బ తగిలిందా మధు?
అవును కోమలి, నీకెలా తెలుసు?
నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకేంటి, ఎవ్వరికైనా తెలుస్తుంది.
నువ్వు మూడ్ ఆఫ్లో ఉన్నట్టున్నావు, నీ మూడ్ మార్చడానికి ఒక పాట పాడతాను చూడు కోమలి. Cheri cheri lady going through motion, love is where you find it, listen to your heart. Cheri cheri lady, cheri cheri lady.
Madhu Madhu, ఆ పాట పాడినోళ్ళు కూడా అంతలా ఫీల్ అయి పాడుండ్రు. ఏదైనా తెలుగు పాట పాడు.
తెలుగు పాటే కదా, చూడు ఎలాగెత్తను. కత్తిపూడి సెంటర్లో తగిలింది నాగమణి, కత్తిలాగున్నది పట్టు చీర కట్టుకుని. హే, కత్తిపూడి సెంటర్లో తగిలింది నాగమణి, కత్తిలాగున్నది పట్టు చీర కట్టుకుని. నాన్నగారు ఏంటండి అలా కొట్టారు?
ఏంట్రా ఆ పాటలు? నిన్ను చూసి సిగ్గుపడి నవ్వుతుందా? అవునులే, నిన్ను చూసిన ప్రతిసారి ఎక్కడ తప్పు జరిగిందా మా పెంపకంలో అని సిగ్గుపడుతూనే ఉన్నాం. పాప మా పిల్ల సిగ్గుపడటంలో తప్పే ఉందిలే.
ఏటండి మీరు నా ఒళ్ళేదో తబలా అయినట్టు ఎప్పుడు చూడు అలా వాయిస్తూనే ఉంటారు. అయినా ఇప్పుడు నేను ఏం చేశానని ఖాళీగా ఉన్నానని జాలీగా పాట పాడుకున్నాను, అది కూడా తప్పేనేటి?
తప్పా తప్పున్నారా? ఇంట్లో ఉన్నా ఎలాగూ పుస్తకం తీసి చదవు, కనీసం నాతో పాటైనా సరుకులు కొనడానికైనా రా. కనీసం నాకు మూత బాధ అయినా తప్పుతుంది.
కూలోళ్ళ వాడుకుంటున్నారు కొడుకుని. సరే పదండి.
బాబు, ఈ వంకాయలెంత?
కేజీ 70 రూపాయలు బాబు గారు.
70?
సరిపోయింది. ఎంత సాగదీశాడంటే కొన్నట్టే. ఇంత వచ్చినందుకు నా పరుగు పోతుంది.
ఏం బాబు, ఒక వంకాయలే అంత రేటా, లేకపోతే అన్ని రేట్లు పెరిగిపోయాయా?
ఇక్కడ ఉన్న ఏ కూరగాయలు కావాలన్నా కేజీ 100 రూపాయలు దగ్గరలోనే ఉన్నాయి బాబు గారు. కొన్ని అయితే 100 కూడా దాటిసాయి.
అవి దాటం కాదు, మీరు దాటిచ్చేస్తున్నారు. ఇలాగే ఉంటే సెంచరీలేం కర్మ, డబల్ సెంచరీలు ట్రిపుల్ సెంచరీలు కూడా దాటిస్తూ ఉంటారు. అప్పుడు అందరూ కూరగాయలు కొనడానికి మార్కెట్కి రారు, మ్యూజియంకి వస్తారు.
ఏడు బాబు గారు అలానే సరే, ఇంతకీ మీ కూరగాయలు కావాలా వద్దా?
బాబు, మేమిప్పుడు చిల్లర మాత్రమే తెచ్చాను. ఈసారి ఏదన్నా బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా నీ షాప్కి వచ్చే కూరగాయలు కొంటాను. రే మధు, రారా.
నాన్నగారు ఏటండి ఆ బేరాలు?
నువ్వు ఉద్యోగం చేసి సంపాదిస్తావు కదా, అప్పుడు ఎంత చెప్తే అంత బేరమాడుకుందా కొందుగానిలే. ఇప్పుడు నాకంత స్తోమత లేదు.
ఈయన్ని అడిగాను చూడు, నాది బుద్ధి తక్కువ.
లేటైనా నిజం ఒప్పుకుంటావురా. అదిగో అక్కడ హోల్సేల్ షాప్ ఉంది, అక్కడ అన్నీ తక్కువ దొరుకుతాయి, పదా. రే మధు, ఈ సంచి పట్టుకో.
ఇదేటండి ఎంత బరువు ఉంది? ఎంత బరువు నాకే ఇచ్చేస్త మీరేటి పట్టుకుంటారు?
ఇక్కడ సరుకులు కొంటే ఇలా కొత్తిమీర ఫ్రీగా ఇస్తారా. ఇది లాభం అంటే. నేను ఇది తీసుకొస్తాను, నువ్వు ఈ సంచి మోసుకుంటే నన్ను ఫాలో అయిపో అంతే.
ఏమా కొడుకని కనికరం కూడా లేదు ఇతనికి. కొన్నంత బరువు నాకైనా కొత్తిమీర కట్ట ఆయన కట్ట.
ఆహా, నా డ్రాయరు, ఎన్ని రోజులైందే నిన్ను చూసి. నేను నిన్ను బాగా మిస్ అయ్యాను, నువ్వు కూడా నన్ను మిస్ అయ్యావు కదా. ఈ రోజు నుండి మనిద్దరం కలిసే ఉందాంలే. నువ్వు నా సామాన్లు కాపాడుతూ ఉండు, నేను నీకు బొక్కలు పడకుండా చూసుకుంటూ ఉంటాను.
ఒరే సురేష్, ఏట్రా నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు?
ఏట్లేదు నాన్న, బయటికి వెళ్ళి వస్తాను.
జోబీలో ఏట్రా అది ఎత్తుగా ఏటి పట్టుకెళ్ళిపోతున్నావు?
ఏట్లేదు నాన్న.
ఏటి లేదంటావేట్రా అంత ఎత్తు పెట్టుకొని? మన షాపులో సామాన్లు పట్టుకెళ్ళిపోతున్నావు కదా.
ఏ కాదు,
మరేట్రా అది చూపించు.
అది నా ప్రైవేట్ నాన్న.
ప్రైవేట్ లేదు గవర్నమెంట్ లేదు, చూపించురా ఏటో అది.
ఇదిగో ఇది.
కడ్రాయిరా, కడ్రాయిని జోబులో పెట్టుకుంటున్నావేట్రా? కాలుకి కదా వేసుకోవాలి. ఇన్ని సంవత్సరాలు ఇలాగే వేసుకొని తిరుగుతున్నావా రోడ్ల మీద?
నేను పొట్టోడినే కానీ చిన్నపిల్లని కాదు. డ్రాయర్ ఎలాగేసుకోవాలో నాకు తెలియదేటి. ఆల్రెడీ లోపల ఒక డ్రాయర్ వేసాను, దానికి ఏటైనా ఇది స్పేర్ అనమాట. ముందు జాగ్రత్త, మళ్ళీ మొన్నట్లాగా అవ్వకూడదని.
ఏడిసినట్టే ఉంది, కడ్రాయిని జోబులో పెట్టుకొని ఊరంతా తిరుగుతాడట. ఇలాంటోడు కొట్టు అప్పచెప్పాలంటేనే నాకు భయం వేస్తుంది.
మా నాన్న ఏదో అన్నాడని నువ్వు ఫీల్ అవ్వకలే, పద మనం వెళ్దాం బయటికి.
ఈ మహేష్ గడు బుడతగాడు ఏడు తినేస్తున్నారు?
అమ్మడి అమ్మ, ఈడేట్రా బుడత ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు?
ఒరే ఒరే ఎత్తకరా మహేష్, ఇప్పుడు కానీ ఆడొచ్చాడంటే ఆడుకో ప్లేట్ బొక్క. నేను ముందే చెప్తున్నాను, నా దగ్గర మాత్రం డబ్బులు లేవు, నీ దగ్గర ఉంటే నువ్వు ఫోన్ ఎత్తు.
నాకేటి దోలేటి, నేనెందుకు ఎత్తాను?
తిండిపోతున్నా కొడకల్లారా, ఫోన్ చూసి కూడా ఎత్తట్లేదు కదా, చెప్తాను మీ పని.
ఒరా బుడత, ఇక్కడ పానీపూరి టేస్ట్ అదిరిపోయిందిరా, ఏడు కలుపుతున్నాడు మరి? ఈడేట్రా బాబు ఎన్నిసార్లు దొబ్బేస్తున్నాడు? ఏదైనా అర్జెంట్ మ్యాటర్ అంటావా?
ఒరే ఆడి దగ్గర ఏ మ్యాటర్ ఉండదురా.
సర్లే ఒకసారి లిఫ్ట్ చేద్దాం. అరే నువ్వు సైలెంట్గా ఉండరా. మధు చెప్పురా.
ఒరే మహేష్, ఎక్కడరా ఉన్నావు? ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు.
ఇంట్లోనే ఉన్నాను రా, ఫోన్ ఛార్జింగ్ పెట్టాను చూసుకోలేదు. ఎంతకీ మ్యాటర్ ఏంటో చెప్పు, అన్నిసార్లు ఎందుకు ఫోన్ చేశా?
ఒరే ఒరే ఒరే, ఇంకెన్ని అబద్ధాలు ఆడి మోసం చేస్తావురా నన్ను?
ఏట్రా మోసం మాంసం అని పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడుతున్నావు?
మాట్లాడతానురా, నువ్వు చేసింది మొత్తం చూశాను కాబట్టి మాట్లాడతాను.
నేనేటి చేశాను, నువ్వేటి చూసావు?
చాలు చాలు, ఇంకా కవర్ చేయకు. నువ్వు ఆ బుడతను దూలమాట ఎదురుగా పానీపూరి తింటున్నా నేను చూశాను రా. రే, నన్ను తీసుకెళ్లకుండా మీకెలా రా బయటికి వెళ్ళి తినాలనిపించింది? బెస్ట్ ఫ్రెండ్ను బయటికి తీసుకెళ్లకుండా తిని సక్రమంగా అరిగి బాత్రూమ్ వచ్చినట్టు చరిత్రలోనే లేదురా.
ఒరే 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 ఆపే, నీకోసం చరిత్ర దాకెందుకులే గానీ మాకే సెరాకేసి పిల్లదు.
మీకు చిరాకు వచ్చే పని నేనే చేశాను రా.
నువ్వు ఏడ్ చేసావా? 350కి పైగా ఎపిసోడ్లు చూసిన ప్రేక్షక దేవుళ్ళని అడుగురా చెప్తారు. నువ్వు ఎప్పుడైనా ఎక్కడైనా మాతో పాటు బయటకు వచ్చినప్పుడు రూపాయి తీసిన చరిత్ర ఉందిరా నీకు? అలాంటిది నువ్వు చరిత్ర గురించి మాట్లాడుతున్నావు చూడు, అది చరిత్రకే చరిత్రలో నిలిచిపోయే అవమానం రా.
అయితే డబ్బులు లేకపోతే చిన్నప్పటి నుంచి చెడ్డీలు వేసుకుని తిరుగుతున్న ఫ్రెండ్ వదిలేస్తారా?
మరి వదిలిపోతే పట్టుకుని ఏలాడతాం ఏంటి? ఇంకెన్ని రోజులు నీ ఖర్చులను అలా దత్తత తీసుకుంటాం చెప్పు? మాకు మాత్రం డబ్బులేమి చెట్లు కాస్తున్నాయా? అందుకే నేను పిలకుండా వచ్చాం.
రే మహేష్, ఇలా మాట్లాడే బదులు నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటేనే బెటర్ రా.
ఈడేట్రా బాబు ఫోన్ చేసి మరి ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదని బాధపడుతుండే, ఇప్పుడేమో లిఫ్ట్ చేశానని బాధపడి ఫోన్ పెట్టాడు.
ఒరే ఆడు ఏడుపు కొట్టుకాడురా బాబు, నువ్వు లైట్ తీసుకొని ముందు స్వీట్ తీసుకో.
ఒరే సురేష్, నాకు బయట అర్జెంట్ పని ఉంది, నువ్వు ఊరి మీద తిరిగిన చాలు కానీ వచ్చి కొట్టు చూసుకో.
వస్తున్నా వస్తున్నా, 5 నిమిషాల్లో ఉంటాను. ఒరే మహేష్, నన్ను మా కొట్టు దగ్గర దించిరా, మా నాన్న రమ్మని గోలెట్టేస్తున్నాడు.
సరే పద, నిన్ను దింపి అలా మా ఇంటికి వెళ్ళిపోతాను.
ఇదిగో సురేష్, కాసేపట్లో కొత్త స్టాక్ వస్తుంది. ఆ లిస్టులో రాసినట్టు సామాన్లన్నీ సరిపోయా లేదో చూడు. ఏమైనా తేడా వస్తే ఆ పద్దుల పుస్తకంలో రాసి ఉంచు. నేను వచ్చాక చూసుకొని మాట్లాడతాను. నువ్వు మాత్రం ఏ తేడా రానివ్వకు.
ఇలాంటి విషయాల్లో నువ్వే బెంగ పెట్టుకోకు. చిన్న చీపురు పుల్ల తేడా వచ్చినా నాకు తెలిసిపోద్ది. నువ్వు వెళ్ళి నీ పని చూసుకో చెప్తాను.
ఏ చూసుకుంటావో ఏటో, నీ మాటలు చూస్తే మాత్రం వ్యాపారం చేసి తల పండిపోయినోళ్ళగా ఉంటాయి. చేసే పనులు చూస్తే మాత్రం పైసాకు పనికిరావు.
అవునులే, నువ్వు పిలగానే పరిగెట్టుకుని షాప్కి వచ్చాను కదా, పైసాకు పనికిరాని వాళ్ళలాగే కనిపిస్తాను నీకు.
మళ్ళీ ఇదొకటి, మన కొట్లో మనం పని చేసుకోవడానికి కూడా నీకు ఫోన్ చేసి పిలుచుకోలేట్రా. సరే గాని ఆ గోన్పే స్కానర్ పనిచేయట్లేదు, జాగ్రత్త చూడు. ఎవరైనా గోన్పే చేస్తారంటే నా నెంబర్కి చేసి మనం వెళ్ళొస్తాను.
అబ్బా ఊరుకోనన్న, చిన్నపిల్లలకు చందమామ కథలు చెప్పినట్టు చెప్పిందే 10 సార్లు చెప్తున్నావు. నువ్వు అప్పచెప్పింది కిరాణా కొట్టే, ఏదో పెద్ద దోళమాట అంతా నాకు రాసి ఇచ్చినట్టు చెప్తున్నావు. చూసుకుంటానని చెప్పాను కదా, ఎల్లు.
ఛే, 2 నిమిషాలు ఏడు బొక్క. ఇలాంటి వాళ్ళతో నేను ఇన్ని రోజులు ఫ్రెండ్షిప్ చేశాను. ఈ రోజు నుంచి ఆల్దార్ ఆల్ది, నాదార్ నాది. ఆకలేస్తే ఉపవాసమైనా చేస్తానేమో గాని అరువు మాత్రం తీసుకోను. అది ఆ ఎదవల దగ్గర అస్సలు తీసుకోను.
మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతున్నారా? ఏం చదువుకోవాలరా, బోల్డెన్ పనులున్నాయి.
ఏం చెప్పావురా?
ఏం తాగుతావు?
ఈ ఫోన్ చూస్తే ఎప్పుడు డేటా వేస్ట్ అవడం తప్ప ఒక్కటే మనకు పనికొచ్చే వీడియో కనబడదు. ఎప్పుడు చూడు అవే డ్యాన్సులు అవే పాటలు. అసలు నాలాంటి యూత్ కావాల్సినవి ఎలాగుండాలి? ఇంట్లో కూర్చొని కోటీశ్వరుడు అవ్వడం ఎలా? మన లక్కతో లక్షాధికారి అవ్వడం ఎలా? ఎలా ఉండాలి వీడియోలంటే?
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా కుబేర్లు అవ్వాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే.
నేను మాట్లాడుకుంటున్నంతా వినేస్తుందా ఏటి నా ఫోను? ఏదైతే ఏట్లే, మనకు బాగా పనికొచ్చే వీడియోలాగా ఉంది.
ఖచ్చితంగా మీకు పనికొచ్చే వీడియోయే. ఫేక్ గోన్పే యాప్తో మీరు ఎవరికైనా గోన్పే చేసేయచ్చు. నంబర్కి చేస్తే అమౌంట్ సెండ్ చేసినట్టు చూపిస్తుంది. అదే స్కానర్కి పంపిస్తే డబ్బులు పంపించినట్టు చూపించడంతో పాటు గోన్పే స్పీకర్లో డబ్బులు వచ్చాయని కూడా చెప్తుంది. సో గోన్పేలో ఉన్న యాప్ని వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఆ లింక్ క్లిక్ చేసి ఛానల్లో కోటీశ్వర్లు అయిపోండి. పనిలో పని నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు కాబట్టి.
ఆహా, బాగా ఆకలి మీద ఉన్నాడికి ఆవకాయ బిర్యానీ దొరికినట్టు. డబ్బులు లేవని నన్ను దూరం పెట్టిన ఫ్రెండ్స్కి నేనేటో చూపించుకోవడానికి భలే దొరికింది యాప్. రేపటి నుంచి దీన్ని వాడేస్తా. మధుగడంటే ఏంటో మీ అందరికీ చూపిస్తా.
The next day.
ఇందాక అన్ని మాట్లాడి ఇంకా సిగ్గు లేకుండా ఆడే ఫోన్ చేస్తున్నాడు.
అయ్యిందేదో అయిపోయింది, నేను నిన్ను క్షమించానులే. బండి వేసుకుని వస్తే అలా బయటికి వెళ్దాం.
నాకు తెలుసురా మధు, మనకి ఎన్ని గొడవలైనా మహా అయితే ఒక రోజు మాట్లాడుకోం అంతే.
తర్వాత మన లోపల ఒక ఒరిజినల్ గడు ఒకడు ఉంటాడు కదా, మన ఊరుకున్న ఆడు ఊరుకోడు. మధుగడికి ఫోన్ చేయండి నాకు, మహేష్ గడికి ఫోన్ చేయండి నీకు, ఊరికి దుబ్బెత్తుంటారు. ఇలాంటివి మనం ఎన్ని చూడలేదు.
ఒరే మహేష్, ఎలా రా నా మనసులో అనుకున్నది యాజ్ టీజ్ అలా చెప్పు. నువ్వేం మాట్లాడకుండా అమెరికా వెళ్ళు మావా.
ఒరా బాబు నువ్వు ఆపే. ఇంకా నిన్న నైట్ మేము శివాజీ సినిమా చూసాం కానీ నువ్వు రెడీ అయి ఉండి వస్తాను, బుడతడు షాప్ దగ్గరికి వెళ్దాం.
ఏట్రోయ్ అప్పుడే కలిసిపోరేటి, ఇద్దరు కలిసి వచ్చారు.
ఒరా బుడత, మేము ఉప్పు పప్పు లాంటి వాళ్ళంరా, ఇద్దరం కలిస్తేనే టేస్ట్.
మరి నేను బల్లిగాడు ఏట్రా?
మీరిద్దరూ కరివేపాకు కొత్తిమీర లాంటోళ్ళరా, రుచి కోసం వాడేస్తాం, తినేటప్పుడు తీసేస్తాం.
నువ్వు అలా తీసేస్తావనే ఇందాక మేము నిన్ను తీసాం.
రే నిన్నటి సంగతి ఎందుకురా, ఈ రోజుతో అన్నీ మారుతాయి ఆటోమేటిక్గా. అది సర్లేగానే ఎండన పడి వచ్చాం, మా ఇద్దరికి చల్లటి కూల్ డ్రింక్లు ఇవ్వు. నువ్వేటో అంత సీరియస్గా చూడక్కర్లేదు, కూల్ డ్రింక్ తాగి చల్లబడు, డబ్బులు నేనే ఇస్తానులే.
ఏటి డబ్బులు నువ్విస్తావా?
ఒరే మహేష్, నేను ఏటైనా నమ్ముతాను కానీ ఇది మాత్రం నమ్మనురా.
ఇందాకే చెప్పాను కదరా, ఇక నుంచి అన్నీ మారుతాయని. కావాల్సి వస్తే నువ్వు కూడా ఓ డ్రింక్ తీసుకో, దానికి కూడా పేమెంట్ మనమే.
ఒరే ఏటి మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోతున్నాయి లోపల.
ఊరుకో ఊరుకో, ఆయన నాకు 400 ఇస్తానని చెప్పే ఇప్పుడు ఇవ్వలేదు. ఇలాంటి నమ్మాలా ఇప్పుడు మనం?
అంత నమ్మకం లేకపోతే ముందే నీకు డబ్బులు కొడతాను. ఫోన్పే స్కానర్ ఎక్కడుందో చెప్పు.
ఆ స్కానర్ పనిచేయట్లేదురా.
ఒరే అలా పనిచేయని స్కానర్లు ఎందుకు ఎట్టుకుంటారా? చిరాగ్గా. ఇప్పుడు ఎలా మరి?
ఏమి అంత ఆన్లైన్ నేటి క్యాష్ లేదా?
ఫోన్లోనే మొత్తం ఉందిరా, చాలా ఉంది లోపల దాచాను.
అయితే అలా దాచిన దాంట్లోంచి ఓ 100 రూపాయలు మా నాన్నకి పంపించి సరిపోద్ది.
ఇలాగైతే మరీ సూపర్. ఇంతకీ అంకుల్ ఎక్కడున్నారు? ఇంట్లో ఉన్నారా?
లేదు, ఏదో పని ఉందని బయటికి వెళ్ళాడు. అయినా మా నాన్నతో నీకేటి పని?
నాకు మీ నాన్నతో పని ఏటి ఉంటుందిలే, నా పని ఈజీగా అవుతుందని.
కనిపించిందిలే. ఈడు డబ్బులు ఇచ్చాడంటే ఈ సమ్మర్లో సునామీయే.
అమ్మయ్య, ఈ నమ్మిసాడు. బుడతాడిన బురిడి కొట్టించామంటే ఎవరినైనా మేనేజ్ చేసేయచ్చు. ఒక్క సునామీ ఏం కర్మరా, భూకంపాలు కూడా తెప్పిస్తాను.
ఏటేట్రా మధు ఫ్లో ఆగట్లేదు.
ఇదే ఫ్లోలో బలిగడ కూడా ఫోన్ చేయి, సరదాగా అందరినీ స్వీట్ విజయనగరంకి తీసుకెళ్తాను.
ఒరే స్వీట్ విజయనగరమా, అక్కడికి వెళ్తే బోల్డ్ అని డబ్బులు అవుతాయి కదరా.
కట్టేది నేనైతే నీకేట్రా నొప్పి.
ఒరే మహేష్, నువ్వు చేస్తావా నన్ను చేయమంటావా?
ఒరే ఎవడెవడికి ఏటేట కావాలో మాట పడకుండా తీసుకోండి.
నా జీవితం మొత్తంలో నీ నోట్లోంచి ఇలాంటి మాట వింటానో విన్నా అనుకున్నాను. నీ నోటితో నువ్వే చెప్పావుగా, చుక్కలు చూపిస్తాంలే.
ఏట్రా?
ఏట్లేదురా, చక్కగా కావాల్సింది తీసుకుంటాం అంటున్నాను.
సరే సరే, లేట్ ఎందుకు కుమ్మండే.
ఒరే ఏట్రా ఎప్పుడూ లేని మధుగాడు ఎంత పెద్ద పార్టీ ఇచ్చేస్తున్నాడు? ఈరోజు ఆడు బర్త్డే కూడా కాదు కదా.
నీకు కావాల్సిన పార్టీయా డీటెయిల్సా?
డీటెయిల్స్ ఎందుకు, పార్టీయే.
రే తినగలిగినన్ని తిని మిగిలినవన్నీ పార్సిల్ కట్టించుకో.
అంకుల్ నాకు ఒక 2 రసగుల్లా పార్సిల్ చేసియండి.
ఒరే మామ, నాకు ఈ పాలకోవా ఒక పావు.
ఒరే సీపుగా పావేట్రా, కేజీ పార్సల్ చేయించుకో.
ఫ్రెండ్ అంటే నువ్వేరా మధు.
కోవాకే కరిగిపోతున్నాడు. ఇవన్నీ ఇంకా కామన్ రా మనకి. అంకుల్ గారు బిల్లు ఎంత అయిందో చెప్తే గోనుపై చేస్తాను.
అలాగే బాబు, మొత్తం 2000 అయ్యింది.
ఏట్రా మీరు తినమని చెప్పినా కూడా ఇంత తక్కువ తింటే ఎలాగా? చీపుగా 2000 అయితే చచ్చ. సర్లేండి అంకుల్ గారు, ఆ స్కానర్ అలాగ ఇవ్వండి. Uncle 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 sorry uncle, వెయిటర్కి టిప్పు కలిపి కొడదాం అనుకుని మర్చిపోయాను. మళ్ళీ ఒకసారి స్కానర్ చూపిస్తే గోన్పే చేస్తాను.
ఒరే వీడికి ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చారా? రే నాకెందుకో ఈడే బ్యాంకో కన్నం వేస్తాడు అనిపిస్తుంది.
మరి ఇందాక నేను అడిగితే నీకు డీటెయిల్స్ కావాలా పార్టీ కావాలా అన్నావు, మరి ఇప్పుడు నువ్వు నోరు మూసుకొని ఉండు.
టిప్పు తర్వాత కడుదులే కానీ ముందు తినదానికి డబ్బులు కట్టు.
ఏటైంది అంకుల్ టోన్ మారింది? ఆల్రెడీ 2000 ఫోన్పే చేస్తాను కదా. అంకుల్కి సరిగ్గా వినిపించలేనట్టుందిరా.
నాకు సరిగా వినిపించి అడుగుతున్నాను.
50 రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. హ్యాట్స్ ఆఫ్ గురుగారు.
అదిగో సరిగ్గా గోన్పే చేస్తే వచ్చే వాయిస్ మహేష్ బాబు సార్ది. ఫేక్ నా కొడక, ఇలాంటి ఫేక్ గాలు ఎక్కువ అయ్యారనేరా ఆ గోన్పే వాడు అప్డేటెడ్ గా ఉన్నాడు. డబ్బు తినేసి డబ్బులు ఎగ్గొడదామని చూసిందే కాక మాకు టిప్పు ఇస్తాడంట టిప్పు. ఒరేయ్ వీళ్ళందరికీ వీపు మీద పూతరేకులు వేసేయండి రా, నేను ఇస్తాను మీకు టిప్పు.
కొట్టకండి అంకులే, కొట్టకే.
ఫేక్ నా కొడక, నువ్వు చేసే పనులే ఫేక్ అనుకున్నాను, ఆఖరికి వాడే యాప్లు కూడా ఫేకేనారా?
ఎప్పుడు లేనిది డబ్బులు తీస్తున్నప్పుడే నాకు డౌట్ వచ్చిందిరా, కానీ స్వీట్ షాప్ అనగానే తిండి కక్కుర్తిపడి ఆ వెయిట్ పట్టించుకోలేదు.
చెత్తగాడు, వీడి వల్ల ఎప్పుడు తన్నులు తినడమేనరా బాబు. ప్రశాంతంగా కడుపు నిండా తిన్నాం అనుకునే లోపే అరిగేదాకా కొట్టారు.
ఒరే అంటే ఇందాక మా షాప్ దగ్గర చేసిన 100 రూపాయలు కూడా ఫేకేనా?
ఒరే బుడత, ఇంకా అలా అడుగుతున్నావేట్రా? ఆడి దగ్గర 10 పైసలు కూడా ఉండవు. అలాంటిది నీకు 100 రూపాయలు వేసి ఎక్కడి నుంచి ఇస్తాడు ఆడు? అది కూడా ఏ ఫేక్ యాప్ నుంచో చేసి ఉంటాడు.
ఒరే మధు, ఈ రోజు నా చేతుల్లో అయిపోయావురా. పాతవే 400 ఇవ్వలేదంటే ఈ రోజు ఇంకో 100 రూపాయలు బొక్క పెట్టావు నాకు. ఒరే మధు, ఒరే ఆగరా, ఎక్కడికి పారిపోతున్నావు? నువ్వు నాకు అందకపోయినా నీ నెగిరైనా కొడతాను రా ఈరోజు. ఒరే ఆగరా.
ఒరే ఆ 400లతో పాటు ఈ 100 రూపాయలు కూడా ఇచ్చేస్తానులేరా.
ఒరే మధు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే అబ్బా లైక్ చేయండి, అమ్మా కామెంట్ చేయండి, అలాగే మా ఫిల్మీమోజీ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కన ఉన్న గంట మాత్రం నొక్కడం మర్చిపోకండి. ఉంటాను మరి, బాయ్.